సో రైతు సోదరులకు ముందుగా నా యొక్క నమస్కారాలు స్వామి. ఈరోజు మా యొక్క లేత క్రాప్ని, సో ఇప్పటిదాకా మీకు ముదురు క్రాపే చూపించాను. ప్రజెంట్ ఇది నలభై అడుగుల డిస్టెన్స్, నలభై అడుగుల డిస్టెన్స్ వేసుకున్నాను. చిన్న మొక్కలైనా కానీ ఎలా కింద నుంచి గనుపులతోటి కాస్తా ఉన్నాయో నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎంత చిట్ట చిట్టాకులతోటి ఇలా ఎంత షైనింగ్గా ఉన్నదంటే, మరి మీరు బాగా జిబ్రలిక్ యాసిడ్ ఆ మందులు ఈ మందులు కొట్టించి తోటను ఎదిగించారు. సో దానివల్ల మీ యొక్క తోటలలో ఒక్కొక్క చెట్టు ఎలా బుట్ట ఆకారంలోకి, ఇది ఒక్కటే కేవలము మనం వేసింది కూడా. సో చూడండి, ఇది ఎలా చిన్నగా మొక్కలు ఉన్నా కానీ ఎలా గనుపుకి రెండు మూడు కాయలు. ఇది మేఘనా సీడ్ వారి కలికి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అనే వెరైటీ, బుట్ట ఆకారంలోకి వెరైటీ వస్తుంది. సో ఇది ఒక్కొక్క చెట్లే అసలు ఎలా కనిపిస్తూ ఉన్నది, ఇంత షైనింగ్గా రావడానికి కారణం ఏంది, మరి మనం ఏ స్ప్రే చేయబోతా ఉన్నాము ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు, నేను మీ ప్రశాంత్ని. సో ప్రతి స్వాములు కూడా అడుగుతూ ఉన్నారు, స్వామి మీ యొక్క ఇరుముడి ఎప్పుడని. సో నా ఇరుముడి వచ్చేసరికి డిసెంబర్ పదహారో తారీఖు, అంటే ట్రైన్కి వెళ్ళబోతా ఉన్నాము శబరిమల యాత్రకు, డిసెంబర్ పదహారో తారీఖు స్వామి, గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు ప్రధానమైన సమస్యలు ఏంటిదంటే మిరపలో ఏర్పడే సమస్యలు. ఇది కనిపిస్తూ ఉన్నది మా యొక్క మిరప తోట. నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉన్నాను. నన్ను నమ్ముకొని వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్క రైతులకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను చెప్పే మందులు, నేను చెప్పే వెరైటీలు చాలామంది రైతులు దరిదాపుల లక్ష యాభై వేల మందిలలో ఒక యాభై వేల మంది కూడా మన మాటలు విని సలహాలు పాటిస్తూ ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా మన ఒక్క ఛానల్ ద్వారా మిర్చి ధరలు తెలుసుకుంటా ఉన్నారా, కాటన్ ధరలు ఖమ్మం మార్కెట్లో. అలాగే నా యొక్క మిరప పంటలలో నేను లైవ్లో ఏదైతే స్ప్రే చేయబోతా ఉన్నానో పక్కా బిల్లులతోటి కూడా, అంటే నేను ఎవరు ఏ యూట్యూబర్ అన్నా ఆ తోటలోకి వెళ్ళి ఇలా వాళ్ళ తోటలోకి వెళ్ళి ఆ రైతుల దగ్గరకు ఈ వీడియోలు ఆ వీడియోలు పెట్టుకుంటా తిరుగుతారు. కానీ నేను ఒక అయ్యప్పమాల దీక్షలో ఉండి కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి గ్రోమోర్ నుంచి తెచ్చుకుంటా, ఎక్కడైతే నాకు మంచి మందులు దొరుకుతాయి అక్కడ నుంచే. ప్రశాంత్ బిల్లు పేరు మీద కూడా ప్రశాంత్ అనే ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో లేదైతే తెలియదు. నేను మా నాన్నగారు కలిసి వ్యవసాయం చేసుకుంటా ఉన్నాము. మా స్వామి నేను నేనే మందులు తేవడము, పనులు చేయడము, మందు మందు అయితే నేనే కొడతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని కూడా కొట్టనివ్వను. ఎందుకంటే మొక్కకు మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు తీసుకొని మొక్క మీద పడేటట్టుగా స్ప్రే చేస్తా. ఆ వీడియోలు అన్నీ అప్లోడ్ చేయాలంటే మనకు టైం కుదరదు కాబట్టి సో అలా అన్నమాట. అయితే ఇది లేత తోట నేను స్టెప్ వైజ్గా వేసుకున్నానని చెప్పా కదా, ఒక నెల రోజుల ముందు ఒక నెల రోజుల తర్వాత వెనక్కి అయితే ఇప్పటిదాకా లేత తోట ముదురు తోటలో వీడియోలు అయితే తీశాను. ఇప్పుడు ఈ లేత తోటను చూడండి. చూసే ముందు నేను ప్రతిరోజు అది కనిపిస్తూ ఉంది కదా గుట్ట అనేది, సో కొండ గుట్ట అనేది మా యొక్క సరిహద్దు, అలాగే వాటర్ ట్యాంకు ప్రతి వీడియోలో కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా క్వాలిటీగా రావడానికి మా యొక్క మిరప తోటలలో చూడండి ఎంత దగ్గర దగ్గర కనుపులు, లేత తోట ఇది. ఇది మనము కాయ క్వాలిటీ చూడండి ఎంత తాళ అనేది లేదు, ఎంత రెడ్గా ప్యూర్గా ఉన్నదంటే. నేను ఇది ఈ వెరైటీ వచ్చేసరికి ఆ మేఘన కంపెనీ వారి కలికి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అనడం జరిగింది. చాలామంది రైతులు జానకి వన్ వన్ నైన్ అనే వెరైటీ వేశారు. ఒక్కొక్కల రైతులు వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు క్వింటాల్ పైనే వస్తుందని తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం స్వామి. ముందుగా మీరు ఎంచుకోవాల్సింది సీడ్ గట్టిదై ఉండాలి, భూమి గట్టిదై ఉండాలి. భూమి ఒక థర్టీ పర్సెంట్, తర్వాత ఒక ఫార్టీ పర్సెంట్ స్ప్రేయింగు, ఒక ఒక సిక్స్టీ పర్సెంట్ సీడ్ విత్తనం ఎంచుకునే విధానము. ఇప్పుడు మేజర్గా చాలామంది రైతులు చూడండి ఒక్కొక్క చెట్టు ఎంత గనుపులు దగ్గర దగ్గరగా వస్తూ ఉందో, ఒక్కొక్క చెట్టు బుట్ట ఆకారంలోకి ఎలా షైనింగ్గా వస్తూ ఉన్నది చూడండి. ఈ ఆకులు చిగుళ్ళు చూడండి, మరి ఫ్లవరింగ్ బాగా పెద్దగా కనిపిస్తూ ఉన్నవి. చిట్టాకులతోటి ముడత లేదు, నల్లెటాకు లేదు, బర్రె ఆకులు అంటే ఏమంటారు వెడల్పాకు లేదు, ఎరుపు సమస్య లేదు, ఎలాంటి సమస్యలు కూడా లేదు. ఎందుకంటే నేను ఏ స్ప్రే చేస్తూ ఉన్నానో మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఏదైనా ఒక మందుల షాప్ ఇప్పుడు నేను అన్నీ చూపెడతాను మీకు. సో తెచ్చా మీకోసమే నేను తీసుకొచ్చే అన్ని ప్రాబ్లాన్ని కలిపి మందులు కూడా చెప్తా వినండి. ఒక మందుల కంపెనీలో పనిచేసే ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు సంవత్సరానికి ఫ్లాట్లు కొనడము, బిల్డింగ్లు కొనుక్కోవడము అది జరుగుతూ ఉన్నది. మరి రైతు ఎందుకు అక్కడే ఉన్నాడు, రైతు ఎందుకు మారట్లేదు? సో దాన్ని కూడా ఆలోచించండి. కొట్టే మందు ఎలాంటిది, ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది? మూడు రోజుల వరకు మూడు రోజుల వరకు మందు స్ప్రే చేస్తూ ఉన్నారు. మరి ఆ మందు అనేది మూడో రోజుకే పని చేయడం, దాని పనితనం అనేది తెలుస్తుంది. మూడో రోజు నుంచి వారం రోజుల వరకు దాని యొక్క పనితనం ఉంటుంది. మరి దాని పనితనం తెలియదా వేరే మందు తీసుకొచ్చి స్ప్రే చేస్తూ ఉన్నాము. మరి దానివల్ల ఇంకా రోగాలు ఎక్కువ అవుతున్నాయా, మరి లేని పరిస్థితిలో ఏమన్నా చేసుకుంటున్నామా, పెట్టుబడి ఎక్కువ పెట్టుకుంటా ఉన్నాము, మార్కెట్ పొజిషన్ అంతకన్నా బాగాలేదు కాబట్టి అట్లీస్ట్ ఐదు ఆరు రోజులకు ఒకసారి స్ప్రే చేయండి. నేను అందుకోసమే ఎపిసోడ్ అనేది వారం రోజులలో ఒకసారి పెడతా ఉన్నాను. ఈరోజు పదిహేనవ ఎపిసోడ్గా ఎపిసోడ్ ఫిఫ్టీన్త్లో ప్రధానమైన సమస్య ఏంటంటే ప్రతి రైతులు కూడా స్వామి ఫ్లవరింగ్ ఆగట్లేదు, ఈ పడ్డటువంటి పూతలు ఏదైతే ఉందో ఈ పూత రాలుతుంది, పండు పూతలు అవుతూ ఉన్నవి, ఇంకా క్రాప్ సెట్ అవ్వట్లేదు. తోటలు చూడడానికి నాంత హైట్ ఉంది, మరి క్రాప్ సెట్ అవ్వట్లేదు. పండు పూతలు, ఆకులు మనకు ఎల్లో కలర్ టీడీపీ కలర్ రావడము, అలాగే మనకు మెగ్నీషియం లోపం వలన లేదా ఏదైనా బురద తెగులు రావడము, పండాకు సమస్యలు బాగా కనిపిస్తూ ఉన్నదని అంటా ఉన్నారు. సో దాని కొరకు ఈరోజు సరికొత్త మందులతోటి పడ్డా పిందె పడ్డట్టుగా కాయగా రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినవి స్ప్రే చేయండి. నల్లగా నీట్గా వస్తుంది అన్నమాట మీ యొక్క మిరప తోట అనేది. ఎప్పుడు కూడా గ్రోతింగ్ ఆపొద్దు. మనకి ఇప్పుడు సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కావాలా. చాలామంది రైతులు అకిరాను ట్రీ స్టార్ స్ప్రే చేశారు, ఎక్సలెంట్ రిజల్ట్. సో ఒక ట్రీ స్టార్ అనే మందు పది రకాల రోగాల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నది. కొమ్మకులుడు, కాయమచ్చ, సైడ్ బ్రాంచెస్, లద్దె పురుగు, సన్న పురుగు, తామర పురుగులు అండ్ పూతలలో పురుగులు, దాంతోపాటు కొమ్మకులుడు, కాయమచ్చకి బాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా చూసుకున్నట్లయితే పండు పూతలు రాలుతూ ఉన్నవి, ఫ్లవరింగ్ అసలు ఆగట్లేదు. దానికి కారణాలు తెలుసుకుందాం ముందు, ఎందుకు రాలుతుంది అనేది. ఒక మనిషికి ఏదైనా రోగం ఉందంటే బ్లడ్ టెస్ట్ చేసి తెలుసుకుంటాము. మరి ఆ మొక్కకి ఎలా తెలుసుకుంటాము? సో తెలుసుకోలేము. కాబట్టి ముందుగా పదన అనేది ఎక్కువగా, నీళ్ళు అనేది ఆరుదల నీళ్లు పెట్టండి, ఎక్కువ పెట్టొద్దు, అదొక కారణము. న్యూట్రియన్స్ లోపం ఉన్నా కానీ ఫ్లవరింగ్ అనేది రాలిపోతూ ఉన్నవి. అస్తమానం గ్రోతింగ్, నల్లులు, సైడ్ బ్రాంచెస్ అవే వాడుతూ ఉన్నాం. కానీ మొక్కకు ఒక ఇమ్యూనిటీ పవర్ అనేది అవసరం. మొక్కకి కావాల్సిందంటే పోషకము, అంటే పోషకాలు ఎక్కువ అందిస్తేనే ఈ స్టేజ్లో మొక్క హెల్దీగా ఉండి పడ్డటువంటి ఒక డెలివరీ అయిన మహిళ దానికి సారీ ఆమెకి కావాల్సిన, ఆ మాతకు కావాల్సింది ఏంటిది, న్యూట్రియన్స్ ఎక్కువ అందించాలి. కాబట్టి సో ఇప్పుడు ఇవి పడ్డ ఫ్లవరింగ్ పిందె కావాలి అంటే దీనికి న్యూట్రియన్స్ ఎక్కువ అందించాలి. అలాగే ఇప్పుడు మేజర్గా మనకు కావాల్సింది ఇంకోటి ఏంటంటే ఫంగిసైడ్ లోపం ఉన్నా కానీ ఫ్లవరింగ్ రాలిపోతవి, ఎలాంటి చీడపీడలు అంటే తామర పురుగులు నల్లులలో కూడా రాలిపోతవి. ఇవన్నీ ఫేస్ చేసి మనం ఏది ఏందనేది తెలుసుకోలేము. కాబట్టి ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. సో సింజెంటా వారి క్వాలిటీస్, ఇది బయోస్టిమ్యులెంట్, గ్రోతింగ్ నల్లగా వస్తుంది, చాలా చిట్టాకులతోటి నీట్గా వస్తుంది. ఎవరైతే ఎరుపు సమస్య వల్ల ఇబ్బంది పడతా ఉన్నారో, పండాకు సమస్య ఎరుపు ఎరుపు ఉంది, నల్లగా నీట్గా రావాలి, గ్రోత్ రావాలి అంటే సింజెంటా వారి క్వాంటిటీ స్ప్రే చేయండి. సో ఈ క్వాంటిటీస్ అనేది బయోస్టిమ్యులెంట్ అన్నమాట. గ్రోతింగ్ నీట్గా చిట్టాకులతోటి నల్లగా వస్తుంది సింజెంటా వారి క్వాంటిటీస్. దాని తర్వాత ఇక చూసుకున్నట్లయితే కావాల్సింది న్యూట్రియన్స్ కాబట్టి కోరమండల్లో బాగా బాగుంటుంది ఎఫ్ ఫోర్ అనేది, గ్రోమోర్ వాళ్ళది ఎఫ్ ఫోర్. ఈ ఎఫ్ ఫోర్లో మనకు ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, మాలిబినియం ఉంటుంది, బోరాన్ ఉంటుంది. సో ఇది ఫార్ములా ఫోర్ అంటారు. ఇది న్యూట్రియన్స్ అన్నమాట. మొక్కకు ఇప్పుడు అవసరమైనది పండు పూతలకి, గూడలు రాలిపోకుండా ఉండడానికి, పిందె సాగడానికి, ఫ్లవరింగ్ రావడానికి, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి ఫార్ములా ఫోర్ యూజ్ చేయండి, నల్లగా నీట్గా వస్తుంది. అలాగే ఇంకా డోసెస్ సరిపోదు కాబట్టి పోర్టిల్ అన్నమాట. సో ఈ పోర్టిల్ అనేది క్రోమర్ వాళ్ళది, ఇది కాల్షియం నైట్రేట్, ఇది లిక్విడ్ అన్నమాట. సో నేను లిక్విడ్ వేస్తాను, పౌడరు వేస్తాను. ఎందుకో తెలుసా? లిక్విడ్ ఎలా పనిచేస్తుంది, ఎన్ని రోజులు పనిచేస్తుంది, పౌడర్ కూడా చూపిస్తా. పౌడర్ ఎన్ని రోజులకు పనిచేస్తుంది, ఆ తర్వాత ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది, ఇందిట్లో బెటర్ ఏదనేది కూడా మీకు తెలియజేస్తా. ఇది మనకు లిక్విడ్ అన్నమాట. సో పోర్టిల్ అనేది కాల్షియం నైట్రేట్ లిక్విడ్, ఇది ఆయిల్ జల్లు. తర్వాత అదే ఇంకొకటి అదే కాల్షియం నైట్రేట్, ఇది కూడా అదే కాల్షియం నైట్రేట్. యా, ఇది పౌడరు, అది లిక్విడ్, ఇది పౌడరు. సో పౌడర్ ఒక తోటకు స్ప్రే చేస్తా, లిక్విడ్ ఒక తోటకు స్ప్రే చేస్తా. రెండిట్లో ఏది ఎక్కువ వర్క్ చేస్తుందో అది కూడా తెలియజేస్తా. ఎన్ని రోజుల్లో మనకు రిజల్ట్ వస్తుంది అనేది కూడా మీకైతే తెలియజేస్తా. ఇది కూడా కోరమండల్ వాళ్ళదే. సో కాల్షియం నైట్రేట్ అనమాట. దాని తర్వాత బోరాన్ అనేది కంపల్సరీ. పండు పూతలు ఏదైతే ఉన్నాయో, విపరీతంగా ఫ్లవరింగ్ డ్రాపింగ్ అవుతూ ఉన్నాయో బోరాన్ అనమాట. సో సపరేటెడ్గా ఆ ఫార్ములా ఫోర్తో పాటు ఇది కూడా నేను ఇంకా డోసెస్ కావాలి, దాంట్లో తక్కువ పర్సంటేజ్ ఉంటుంది, దీంట్లో ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుంది కాబట్టి. సో బోరాన్ అనేది ఏరీస్ అగ్రో లిమిటెడ్ చాలా వరకు కూడా బోరాన్ అడిగితే లోకల్ డమ్మీ కంపెనీలు ఇస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఒక కంపెనీగా క్వాలిటీ మెయింటైన్ చేసేటప్పుడు ఆ క్వాలిటీనే మెయింటైన్ చేయండి. ప్లాంటోమైసిన్ అడుగుతూ ఉన్నారు. అసలు యాక్చువల్లీ ఏరీస్ వాళ్ళది సూపర్ ప్లాంటోమైసిన్, అది రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. సో ఎకర్కి నూట ఇరవై రూపాయలు ప్లాంటోమైసిన్ ఇస్తూ ఉన్నారు. అది బ్యాక్టీరియల్ డిసీజ్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి పనిచేస్తుంది. చూడండి, ఒక మందు తీసుకుంటా ఉన్నామంటే ఒక బ్రాండ్ కంపెనీ అయి ఉండాలి, అది ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకొని ఉండాలి. సో ఎరీస్ వాళ్ళది బోరాన్ అనమాట. ఎలాంటి పండు పూతలు గూడలు ఉన్న రాలిపోకుండా పనిచేస్తుంది. సో దాని తర్వాత మీకు ఇంకా నలుపుదనము చాలా నల్లగా రావాలి అనుకుంటే ఎఫ్ఎంసి వారి జినట్రా సెవెన్ హండ్రెడ్ అంతే, అంటే జింక్ ఇది. సో ఇది లిక్విడ్ జింకు, హండ్రెడ్ పర్సెంట్ నల్లగా నీట్గా ఫ్లవరింగ్ డ్రాపింగ్ అవ్వకుండా ఈ జింక్ అనేది జినట్రా అనేది యూజ్ అవుతుంది. కాబట్టి మీకోసం, మీకున్న సమస్యల కోసం నా తోటలు లేకున్నా సో ముందుగా స్ప్రే చేసుకుందాము, రైతులకి తెలియజేద్దాము అంటే గ్రోమోర్ వాళ్ళు వీడియో తీసుకొని ఇస్తానంటే ఇవ్వరు కదా. సో బిల్ చేసుకొని మరి తీసుకురావడం జరిగింది. స్వామి మీకోసం ఇంత కష్టపడుతూ ఉన్నాను, నన్ను నమ్ముకుని వ్యవసాయం చేస్తూ ఉన్నారు కాబట్టి. ఇంకా మీకు ఫ్లవరింగ్ బాగా కావాలా, విపరీతమైన ఫ్లవరింగ్ రావాలి, వచ్చిన ఫ్లవరింగ్ పిందె కావాలి అంటే అదే కోరమండలికి సంబంధించింది ఫ్యాంటాక్ ప్లస్ అమినో యాసిడ్స్ ఉంటుంది ఇందులో. ఈ ఫ్యాంటాక్ ప్లస్ వలన మొక్క హీట్ జనరేట్ అయ్యి ఫ్లవరింగ్ బాగా రావడానికి, గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ ఫ్యాంటాక్ ప్లస్ అనేది చాలా రకాల లోకల్ కంపెనీలు వచ్చాయి, కానీ కోరమండల్ది వాడుకోండి. ఫ్యాంటాక్ ప్లస్ అనేది చాలా బాగుంటుంది. అదొక ఇంటర్నేషనల్ కంపెనీ కోరమండల్ అనేది. సో ఇది ఇంకా మీకు నల్లగా రావాలి, నీట్గా రావాలి, గ్రోతింగ్ రావాలి, ఫ్లవరింగ్ ఉన్నది కాయగా రావాలి అంటే ఇన్స్టా ట్వంటీ ఎయిట్ అన్నమాట. సో అదే కోరమండల్కి సంబంధించింది ఇన్స్టా ట్వంటీ ఎయిట్. నెక్స్ట్ వచ్చేసరికి మెగ్నీషియం సల్ఫేట్ మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఇది ఒక తెల్లగా సేమియా లెక్క ఉంటుంది. వాటర్లో తొందరగా కరగదు కాబట్టి నీళ్లు మన ఐస్ గడ్డ లెక్క ఉంటుంది చేతులు అందులో పెట్టంగానే. ఒక హాఫ్ అన్ అవర్ కొట్టబోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇవన్నీ మనము ఒక కుండలో కలుపుకుంటే బెటర్. ఇవన్నీ కలిపి కొట్టాలనే డౌట్ రావచ్చు. మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఇది కూడా వాడండి. ఇవన్నీ కలిపి కొట్టాలా అనేది ఒక డౌట్ రావచ్చు. సో ఇవన్నీ కూడా కలిపి కొట్టాల్సిన అవసరం లేదు. మీకు ఏ ప్రాబ్లం ఉంటే నల్లగా నీట్గా రావాలంటే సింజెంటా క్వాంటిటీస్, అలాగే ఫ్లవరింగ్ రావడానికి ఫ్యాంటాక్ ప్లస్ అండ్ ఇవన్నీ కూడా కలిపి వాడుకోవచ్చు. సో ఇవన్నీ కలిపి వాడుకోవచ్చు. లేదనుకుంటే ఒక్కొక్క మందులో ఒక్కొక్క విధంగా వాడుకోవచ్చు అన్నమాట. ఇవి నేను కావాల్సిన ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా ఈ సమస్యతోటి పండు పూతలు, సైడ్ బ్రాంచెస్, గ్రోతింగు, అలాగే కాయ సాగడానికి, కాయ క్వాలిటీగా రావడానికి అండ్ ఎరుపు సమస్య పోవడానికి ఈ రోజు వరకు అయితే ఈ వీడియోలో కవర్ అయింది. ఇక నల్లుల సమస్యకి అస్తమానం నల్లుల గురించి, సైడ్ బ్రాంచెస్ గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో అంటే ఒక రెండు మూడు రోజుల్లోనే తెలియజేస్తా. తెలియబోయే ముందు నేనైతే మా యొక్క మిరప తోటను దగ్గర నుంచి కొంచెం పరిశీలించి చూపెడతాను. ఎవ్వరు కూడా మీకు ఇలా చూపించ ఉండొచ్చు ఏ యూట్యూబర్ అయినా, కానీ మనం చూపెడతా ఉన్నాము. ప్రతిరోజు ఫీల్డ్లు తిరగడము, ఆర్ఎండీలకి విజిట్ చేసి వెళ్ళడము, తర్వాత రైతుల దగ్గరకు మా తోట బాగుందంటే ఏం స్ప్రే చేస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, నా పంటలలో అండ్ మార్కెట్ వీడియోలు అప్డేట్ కూడా ఇవ్వాలి. ప్రజెంట్ కొత్త మిర్చి ధరలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఉన్నవి, ఏసీ పదహారు వేలు ఉన్నవి. సో ఒకసారి చూపెడతాను. నేను వేసుకున్నది పెద్ద అచ్చు, సో డిస్టెన్స్ కూడా చాలా పెద్దదన్నమాట. ఒక్కొక్క చెట్లే ఇది చూపెడతాను చూడండి, ఎంత దగ్గరగా ఇలా గనుపులు కాస్తూ ఉన్నవి. సో నాది కూడా ఫ్లవరింగ్ డ్రాపింగ్ అవుతూ ఉన్నది కాబట్టి ఈరోజు సీడ్ అనేది మేజర్ ఇంపార్టెంట్. సో మనం వేసే సీడ్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క గనుపులే. సో ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత గనుపులు దగ్గర దగ్గరగా ఎంత షైనింగ్గా ఉందనేది మీకే తెలుస్తుంది అన్నమాట. ఒక కాయ క్వాలిటీ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. గుట్ట కనిపిస్తుంది కదా, ఇది మా యొక్క మిరప తోట అన్నమాట. బాయ్.